అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. మనం నిర్వహిస్తున్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం భూదాన యజ్ఞం కావచ్చు, లేదా భవన నిర్మాణ కార్యక్రమానికి కావచ్చు, మరి మనం చేస్తున్నటువంటి ఈ యొక్క సొంత గూడు కలని నెరవేర్చడానికి మరి మనం ఒక నిర్ణయాన్ని అయితే తీసుకున్నాం. ఆ యొక్క నిర్ణయానికి ప్రతి ఒక్కరూ మరి దాతల రూపంలో ముందుకొచ్చి మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా మేము నూట యాభై మంది అభాగ్యుల ద్వారా ఎప్పటికీ రుణపడే ఉంటామని తెలియజేసుకుంటూ, మరి మేము చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి కూడా మరి ఒక లక్ష రూపాయలు భూదాన యజ్ఞానికి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం ప్రవాస భారతీయులైనటువంటి మరి మిత్రులు వారందరూ కూడా ఒక మిత్రులందరూ కలిసి భరత్ గారు, అమితేష్ గారు, నీతా గారు, అలాగే ప్రియా గారు, ప్రీతి గారు, రోహిత్ గారు ఈ యొక్క ఆశ్రమానికి విరాళంగా లక్ష రూపాయలు అందించారు. కాబట్టి మరి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని దీవెనలు ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి కన్స్ట్రక్షన్లో మనకు కావాల్సింది సిమెంటు, స్టీలు, డస్ట్ లేదా బ్రిక్స్ అవసరం ఉంటాయి. ఆ యొక్క అమౌంట్ని మరి ఈ యొక్క ఐటమ్స్కి ఉపయోగిస్తామని తెలియజేసుకుంటూ, మీరు అందించినటువంటి ప్రతి రూపాయి కూడా ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కల కోసం మేము ఉపయోగిస్తామని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా దాతలు ముందుకొచ్చి మేము నిర్వహిస్తున్నటువంటి యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో మీ వంతు సహాయ సహకారాలు అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కల నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.